ప్రైజ్ the lord అందరికీ. దేవుడు సృష్టిని ఎలా తయారు చేశాడో తెలుసుకుందాం. ఆదిలో దేవుడు ఈ విధముగా సమస్త సృష్టిని చేశాడు. దానిలో సమస్తాన్ని ఆరు రోజులలో చేశాడు. దేవుడు సృష్టిని సృష్టించిన తరువాత అది చీకటిగాను శూన్యముగాను ఉంది. శూన్యమన్న మాటకు అర్థము ఖాళీ అని. ఎందుకంటే దానిలో ఆయన అప్పటికి ఇంకా ఏమీ సృష్టించలేదు. అయితే దేవుని ఆత్మ నీటి మీద అల్లాడుతూ ఉంది. అప్పుడు దేవుడు ఇలా అన్నాడు, వెలుగు కలుగునుగాక అని. అప్పుడు వెలుగు కలిగింది. దేవుడు వెలుగును చూచినప్పుడు అది మంచిదిగా కనిపించింది. దానిని పగలు అని పిలిచాడు. పగటిని చీకటి నుండి ఆయన వేరు చేశాడు. దానిని రాత్రి అని పిలిచాడు. దేవుడు సృష్టి మొదటి రోజున వెలుగును సృష్టించాడు. సృష్టిలో రెండవ రోజున దేవుడు ఇలా అన్నాడు, నీటి మీద విశాలము కలుగునుగాక అన్నారు. అక్కడ విశాలము కలిగింది. దేవుడు దానిని ఆకాశము అని పిలిచాడు. మూడవ రోజున దేవుడు ఇలా చెప్పాడు, నీరు అంతా ఒకచోట వచ్చును గాక అని అన్నారు. అప్పుడు దేవుడు భూమి కనపడునుగాక అన్నాడు. పొడి నేలను దేవుడు భూమి అని పిలిచాడు. నీటిని సముద్రాలను అని పిలిచాడు. తాను సృష్టించిన తరువాత చూచినప్పుడు అది మంచిదిగా కనిపించింది. అప్పుడు దేవుడు ఇలా చెప్పాడు, భూమి సమస్త చెట్లను మొక్కలను మొలిపించునుగాక. ఆ విధముగా జరిగింది. తాను చేసిన సృష్టి మంచిదిగా కనిపించింది. సృష్టిలో నాలుగవ దినమున దేవుడు ఇలా పలికాడు, ఆకాశంలో నక్షత్రములు కలుగునుగాక. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు కలిగాయి. భూమి మీద వెలుగునివ్వడానికి రాత్రిని, పగలును, కాలాలను, సంవత్సరాలను వేరు చేయడానికి సూర్యుడు, చంద్రుడు చేశాడు. తాను చేసిన సృష్టి మంచిదిగా కనిపించింది. దేవుడు ఐదవ రోజున ఇలా పలికాడు, జీవము కలిగినవన్నీ నీటిని నిండించునుగాక, పక్షులు ఆకాశాన్ని ఆకాశాన్ని నిండించునుగాక. ఈ విధముగా ఆయన నీటిలో ఇదే వాటినన్నిటినీ పక్షులన్నిటినీ చేశాడు. తాను చేసిన సృష్టి యావత్తు మంచిదని దేవుడు చూశాడు. వాటిని దేవుడు ఆశీర్వదించాడు.
సృష్టి చేసిన ఆరవ రోజున దేవుడు ఇలా పలికాడు, భూమి మీద సంచరించే సమస్త జంతువులు కలుగునుగాక అని పలికాడు. వెంటనే ఆ ప్రకారము అవన్నీ కలిగాయి. వాటిలో కొన్ని సాధు జంతువులు, కొన్ని నేల మీద ప్రాకే జంతువులు, కొన్ని అడవి జంతువులు. తాను చేసిన సృష్టిని దేవుడు మంచిగా చూచాడు. తరువాత దేవుడు మన పోలిక చొప్పున మన స్వరూపములో నరుని చేయుదుము అని దేవుడు అనుకున్నాడు. సమస్త భూమి మీదను సమస్త భూజంతువుల మీదను ఏలుదురు గాక అని పలికాడు. అప్పుడు దేవుడు కొంత మన్నును తీసుకొని దానితో మానవుని చేశాడు. వానిలో జీవాత్మ దేవుడు ఊదాడు. ఈ మనిషి పేరు ఆదాము అని దేవుడు పెట్టాడు. ఆదాము నివసించడానికి దేవుడు ఒక తోటను నాటాడు. దానిని సేద్యపరచడానికి ఆదామును దానిలో ఉంచాడు. తోట మధ్యలో దేవుడు రెండు ప్రత్యేకమైన చెట్లను నాటాడు. జీవవృక్షం, మంచి చెడుల జ్ఞానం నిచ్చే వృక్షం. తోటలో మంచి చెడుల జ్ఞానమిచ్చు వృక్ష ఫలములను తప్పించి మిగిలిన చెట్ల ఫలములన్నిటినీ ఆదాము తినవచ్చునని దేవుడు చెప్పాడు. ఆ వృక్షఫలములను తినునప్పుడు అతడు చనిపోతాడని చెప్పాడు. అప్పుడు దేవుడు మనుషుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అన్నాడు. అయితే జంతువులతో ఏదియు ఆదామునకు సహకారి కాలేదు. కాబట్టి దేవుడు ఆదామునకు గాఢనిద్ర కలుగజేశాడు. అప్పుడు ఆదాము ప్రక్కటెముకలో ఒకదానిని తీసి దానిలో నుండి ఒక స్త్రీని దేవుడు చేశాడు. ఆదాము ఆమెను చూచినప్పుడు ఇది ఇలా అన్నాడు, చివరకు ఈమె నాలా ఉంది, ఈమె నారి అని పిలవబడుతుంది, ఎందుకంటే ఈమె పురుషునిలో నుండి తీయబడినది. దేవుడు తన స్వరూపములో స్త్రీని పురుషుని చేశాడు. దేవుడు వారిని ఆశీర్వదించి వారితో ఇలా చెప్పారు, మీరు ఫలించి సంతానములో విస్తరించి విస్తరించండి, భూమిని నిండించండి. దేవుడు తాను చేసిన సమస్తము మంచిదిగా చూచాడు. దానిని బట్టి దేవుడు సంతోషించాడు. ఏడవ రోజు వచ్చినప్పుడు దేవుడు తాను చేసిన ప్రతి దానిని ముగించాడు. ఏడవ దినాన్ని దేవుడు ఆశీర్వదించాడు, దానిని పరిశుద్ధపరిచాడు. ఎందుకంటే ఆ దినము సృష్టి చేయడం నిలుపు చేశాడు. ఈ విధముగా దేవుడు సమస్త లోకాన్ని, దానిలోని సమస్తాన్ని సృష్టించాడు. సమస్త సమస్తాన్ని ఆ రోజు దేవుడు ముగించాడు. ఏడవ రోజున దేవుడు విశ్రమించాడు.